హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నానండి. బండి మీద అమ్మే వాళ్ళు పిండి ఎలా కలుపుతారో సేమ్ అదే విధంగా కలిపితే మనం వీటిని బజ్జీలలాగా పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. మీరు పునుగులు వేసుకున్న బజ్జీలు వేసుకున్న సూపర్ టేస్టీగా వస్తాయి. మరి ఆ పిండి ఎలా కలపాలి, బజ్జీలు ఎలా వేయాలనేది చూపిస్తాను. దానికన్నా ముందుగా వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మనము చాలామంది బజ్జీలు వేసినప్పుడు పిండి అనేది నైటే కలిపి ఉంచేస్తారండి. అలా ఏం అవసరం లేదు. మనం ఒక 10 నిమిషాలు ముందు పిండి కలిపి పెట్టుకున్నాం అనుకోండి, సాఫ్ట్గా ఉండే బజ్జీలు లేదంటే పునుగులు ఏవైనా మనకి ఇష్టమున్నవి వేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగు, 2 కప్పుల మైదా పిండి, రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఒకవేళ మీకు మైదా పిండి ఇష్టం లేకపోతే ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి వేసి చక్కగా కలిపేసేయండి. ముందు పెరుగులో పిండి కలిసేలాగా బాగా కలిసిన తర్వాత ఇందులో ఒక కప్పు ఖచ్చితంగా ఇడ్లీ పిండి అనేది వేయండి. ఇది వేస్తేనే మనకి స్ట్రీట్ సైడ్ బజ్జీల టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు కూడా వాటర్ వేయకుండా ముందుగా ఈ పిండి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. వాటర్ అప్పుడే వేయొద్దండి. ఇలా కలిపితే మనకి స్ట్రీట్ సైడ్ అమ్మే బజ్జీల టేస్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు ఇలా కలిసిన తర్వాత దీంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి అనేది మంచిగా కలిపేసుకోండి. ఇలా కలిపిన పిండిని ఒక 15 నిమిషాల వరకు మనం రెస్ట్ ఇవ్వాలండి. అప్పుడు పిండి అనేది చక్కగా నాని బజ్జీలు మనకి చాలా సాఫ్ట్గా వస్తాయి. 15 నిమిషాల తర్వాత చూడండి పిండి నానిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం సోడా, వంట సోడా అంటాం కదా, అది ఒక చిటికెడు వేసి మరొకసారి బాగా కలిపేసేయండి. ఇలా ఒక 2-3 నిమిషాలు పిండి అనేది బాగా కలపండి. అప్పుడు బజ్జీ చాలా గుల్లగా వస్తుందన్నమాట. వీటినే మనం చిన్న పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చండి. మనకి బండి మీద అమ్మే పునుగులు ఇలాగే కలుపుతారట పిండి. చాలా టేస్టీగా వచ్చినాయి. నేను కూడా వేసాను కాబట్టి చెప్తున్నాను మీకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి. ఇలా పిండి బాగా కలిపేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని కొంచెం కొంచెం బజ్జీల్లాగా వేసేసుకోండి. సింపుల్గా అయిపోతుందండి. వీటిని వేసిన వెంటనే కదపకుండా కొంచెం కలర్ వచ్చిన తర్వాత రెండో సైడు టర్న్ చేసుకోండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. సాధారణంగా మనం బజ్జీలు ఇవి వేయాలంటే పుల్లటి పెరుగు ఉండాలి, లేకపోతే నైట్ అంతా నానబెట్టాలి, అయితే కానీ బారావు గట్టిగా వస్తాయని చాలామంది అనుకుంటారు. మీరు ఈసారి ఈ ట్రిక్ ఫాలో అవి మీరు బజ్జీలు వేయండి, పర్ఫెక్ట్గా వస్తాయండి. మైసూర్ బజ్జీ వేయడం రాని వాళ్ళు కూడా ఇలా చిన్న చిన్న బజ్జీలు వేసుకుంటే సూపర్గా ఉంటాయి. వీటిని టమాటా చట్నీలో పెట్టుకొని తిన్నారనుకోండి, నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఖచ్చితంగా చాలా బాగా వచ్చినాయండి.
మనకి ఈవినింగ్ వర్షాకాలము ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది. పిల్లలు కూడా ఏదో ఒకటి చేయమంటారు. అలాంటి టైంలో ఈ బజ్జీలు అనేది ట్రై చేయండి. కానీ ఒక్కసారి బజ్జీలు వేసినప్పుడు ఇడ్లీ పిండి అనేది యాడ్ చేసి చూడండి, టేస్ట్ ఇంకో లెవెల్కి వెళ్ళిందనమాట. కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు ఒక బజ్జీ విరిచి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. మనం 10 నిమిషాలు పిండి కలిపినా ఇంత సాఫ్ట్గా వస్తాయన్నమాట. ట్రై చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.